లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది గోదావరిఖని ఆధ్వర్యంలో 320 జీ డిస్ట్రిక్ట్ ఆవిర్భవించి 10 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది కార్యాలయంలో జెండా ఆవిష్కరణ అనంతరం జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని అడగుంటపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్ మణికేశ్వర్ రెడ్డిని సన్మానించారు. అలాగే జాతీయ పోస్టల్ దినోత్సవం సందర్భంగా లక్ష్మీనగర్ పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ సిబ్బందిని సన్మానించారు. చార్టెడ్ అకౌంటెంట్ దినోత్సవం సందర్భంగా చార్టెడ్ అకౌంటెంట్ పడ్డల సత్యనారాయణ గౌడ్ని సన్మానించారు. అనంతరం పర్యావరణ పరిరక్షణలో భాగంగా చెట్లను నాటి సమాజ సేవలో భాగంగా పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా క్లబ్ మార్కెటింగ్ చైర్మన్ మాచిడి మహేందర్ గౌడ్ మాట్లాడుతూ లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని శతాబ్ది పురుడు పోసుకుని 10 సంవత్సరాలైన సందర్భంగా జెండా ఆవిష్కరణ చేసి జాతీయ డాక్టర్స్ దినోత్సవం సందర్భంగా గోదావరిఖని అడగుంటపల్లి ప్రైమరీ హెల్త్ సెంటర్లో డాక్టర్ మాణికేశ్వర్ రెడ్డిని సన్మానించడం జరిగిందన్నారు. అలాగే జాతీయ పోస్టల్ దినోత్సవం సందర్భంగా లక్ష్మీనగర్ పోస్ట్ ఆఫీస్లో పోస్టల్ సిబ్బందిని, చార్టెడ్ అకౌంటెంట్ దినోత్సవం సందర్భంగా చార్టెడ్ అకౌంటెంట్ పడ్డల సత్యనారాయణ గౌడ్ని సన్మానించామని తెలిపారు.
లయన్స్ క్లబ్ ఆఫ్ శతాబ్ది గోదావరిఖని 2025-26 కార్యవర్గం ఆధ్వర్యంలో మా పిఎస్టీలు మొదటిన జూలై 1వ తేదీన అంతర్జాతీయ వైద్యుల దినోత్సవం మరియు పోస్టల్ దినోత్సవం, అదేవిధంగా చార్టెడ్ అకౌంటెంట్స్ దినోత్సవం సందర్భంగా వివిధ రంగాల్లో ఈ రామగుండం పారిశ్రామిక ప్రాంతంలో సేవలు అందిస్తున్న మన ఏకైక చార్టెడ్ అకౌంట్ శ్రీ పడాల సత్యనారాయణ గౌడ్ గారిని సన్మానించడం జరిగింది. వారు దాదాపుగా 2013వ సంవత్సరంలో చార్టెడ్ అకౌంటెంట్గా వృత్తి స్టార్ట్ చేయడం జరిగింది. చాలామంది హైదరాబాద్ లేదా మహానగరాలలో వాళ్ళ సేవలను అందిస్తారు. కానీ పుట్టిన భూమిపై మమకారంతో రామగుండం పారిశ్రామిక ప్రాంతం మాంచెస్టర్ ఆఫ్ ఇండియాగా పేరొందిన సందర్భంగా రామగుండంలో వారి యొక్క సేవలు అందిస్తూ చాలా వ్యాపార రంగాల వారికి ఆర్థికంగా వెసులుబాటును కల్పిస్తూ వారికి ఆర్థిక పరంగా ఎటువంటి లోటుపాట్లు ఉన్నా వారి సేవలను అందిస్తూ అందరినీ ముందుకు తీసుకెళ్తున్న సందర్భంగా వారిని ప్రత్యేకంగా గుర్తించి ఈరోజు లయన్స్ క్లబ్ గోదావరిఖని శతాబ్ది ఆధ్వర్యంలో వారిని సన్మానించడం జరిగింది.
ఈ కార్యక్రమంలో ప్రెసిడెంట్ కాసల సురేందర్ రెడ్డి, సెక్రటరీ ఊరసమిరెడ్డి, treasurer Utla Srinivas Reddy, vice president Balasani Swamy Goud, club past president Kankanala Mukundareddy, club administrator Volala Suresh, సభ్యులు సంజీవ్ రెడ్డి, సాయికృష్ణారెడ్డి, గోపాలరెడ్డి, సాయికుమార్, GET coordinator Banka Ramaswamy, region chairperson Kajapuram Rajender తదితరులు పాల్గొన్నారు.